మోండా డివిజన్ ఈస్ట్ మారేడుపల్లి వడ్డెర బస్తీ ప్రాంతంలో ఉన్న భారీ గుట్టరాళ్లపై తీవ్ర పగుళ్లు ఏర్పడి ఏ క్షణంలో పడి ఉన్నా ప్రజలకు ప్రమాదం కలగవచ్చునని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. సమాచారం అందుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్థానిక నాయకులతో కలిసి అక్కడికి వెళ్లి పరిశీలనలు చేసి పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారులతో సంప్రదించి తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. గుట్టరాళ్లను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని స్పష్టం చేశారు. స్థానిక ప్రజలకు భద్రత కల్పించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చట్టబద్ధంగా పని చేపట్టనున్నట్లుగా ఎమ్మెల్యే తెలిపారు. తదనంతరం స్థానిక నాయకులు, ప్రజల ప్రతినిధులతో సమన్వయం కొనసాగుతోంది.
ఎంత అవుతుంది? ఏం పేరు? కార్యం ఒకటే శాంక్షన్ చెప్పండి. దూరంలో ఆఫీస్ దీనికి దాన్ని ఎండికి రాయమని సైన్ చేస్తా ఇప్పుడే. దానిదా
అది ఫోన్ ఏదిరా?
ఉండని మంచిగా ఉంది.
తీరా.
చాలా చెప్పిన ఇప్పుడు నేను చెప్పిన ఆయనకి ఎట్లా చెప్పాలి, నిన్న చెప్పినా, ఇప్పుడు చెప్పిన, ఇప్పుడు సైట్ మీద వచ్చినా కూడా చెప్పినా కదా.
ఇప్పుడు వచ్చిపోయారు.
ఏం కాదు, ఏం కాదు, ఇప్పుడు వచ్చిండ్రు మళ్ళీ కూడా ఒక సార్, నేను ఇప్పుడు సైట్ మీదకి వచ్చాను. ఈ అడ్డగుట్ట, అది ఈస్ట్ మారేడుపల్లి ఈ గుట్ట దగ్గరికి. అదే మీరు కూడా నిన్న మాట్లాడితే ఎవరినో పంపించారు. ఇప్పుడు what is the next? కొంచెం తొందరగా చేస్తారు చూడండి. దేవుని ఎవరు అది ఇప్పుడు మీరు చేసే వారికి ఏం కాకుండా బాగుంటుంది. మన అయితే మాత్రం నాకు కూడా మీకు కూడా అంతా.
పిల్లలు కనిపించారు.
Thank you, thank you అన్నా. వెంకటస్వామి అన్న, ఇప్పుడు వాళ్ళు వచ్చి చూసిర్రు, ఏం కావాలో అన్ని ఎస్టిమేషన్లు అవన్నీ తీసుకోమన్నారు, శాంక్షన్లు తీసుకొని పని స్టార్ట్ చేయమన్నారంట. ఈ పని స్టార్ట్ చేస్తే వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వేరే వాళ్ళకి నష్టం జరగకుండా ఏ విధంగా చేస్తామనేది దా ప్లానింగ్ మీద ఆగిందంట. అది కూడా.